Welcome back to Manamtv. నేను మీ అశ్విని. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు గత కొంతకాలంగా వాయిదా పడుతూనే వస్తున్నాయి. తాజాగా దీనికి సంబంధించి ఓ కీలక అప్డేట్ వచ్చింది. జూన్ చివరి వారంలో లేదా జూలై ప్రారంభంలో పంచాయతీ ఎన్నికలు జరపాలని రేవంత్ సర్కార్ ప్లాన్ వేస్తోంది. దీంతో పాటు ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు కూడా వరుసగా చేపట్టాలని యోచిస్తోంది. గ్రామ పంచాయతీలకు ఉన్న పెండింగ్ బిల్లులు క్లియర్ చేయడం, మరికొన్ని త్వరలోనే చేయనుండటం, జూన్ 2 నుంచి రాజీవ్ యువ వికాసం స్కీమ్ ప్రారంభించడం, అలాగే జూన్లోనే ఎక్కువ మందికి రేషన్ కార్డు పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహాల్లో భాగమేననే తెలుస్తోంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే జిల్లాల పర్యటనలు చేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నారు. ఈసారి పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లకు ప్రభుత్వ పరిపాలనపై నేరుగా అభిప్రాయం ప్రకటించే అవకాశం లభించనుంది. గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు, పథకాల అమలులో అధికారుల పనితీరు, స్థానిక నాయకత్వం సారథ్యం వంటి అంశాలు ప్రధానంగా ఎన్నికల ఫలితాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. దీంతో ప్రభుత్వ యంత్రాంగం ఇప్పటికే రంగంలోకి దిగి ఎన్నికల సన్నాహాలు ప్రారంభించినట్లు సమాచారం.